సినీ నటుడు మోహన్ బాబు మీడియాపై చేసిన దాడిని ఖండిస్తూ సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ఖేడ్ పట్టణ జర్నలిస్టులు బుధవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు స్థానిక గెస్ట్ హౌస్ నుండి జర్నలిస్టులు రాజీవ్ గాంధీ చౌక్ నుండి బసవేశ్వర చౌక్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రాజీవ్ గాంధీ చౌక్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ మీడియాపై నటుడు మోహన్ బాబు దాడి చేయడం హేయమైన చర్యని, ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో నారాయణఖేడ్ నియోజకవర్గ జర్నలిస్టుల సంఘాల నాయకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రముఖ నటన వహించి పేరుగాంచిన మోహన్ బాబు అసహనము కోల్పోయి రిపోర్టర్లపై దాడి చేయడము ఏమైనా చర్య? కుటుంబ కలహాలు ఉంటే ఇంట్లో పెట్టుకోవాలి, కానీ కుటుంబ కలహాలను మీడియాపై రుద్దడం ఎంతవరకు సమంజసము? మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును కఠినంగా శిక్షించాలి, అత్యయితం కింద కేసు నమోదు చేయాలని జర్నలిస్ట్ సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ప్రముఖ నటులు మోహన్ బాబు గారు నిన్న హైదరాబాద్లో TV9తో పాటు మిగతా మీడియా మిత్రులపై దాడికి పాల్పడ్డారు. సంఘటన కవరేజీకి వెళ్లిన జర్నలిస్టులపై దాడి చేయడం హేయమైన చర్య. ఇలాంటి సంఘటనలు అక్కడక్కడ పునరావృతమవుతున్నాయి. ప్రభుత్వం ఈ దాడిని పట్ల తీవ్రంగా ఖండిస్తున్న జర్నలిస్టులు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. అతను జర్నలిస్టులకు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో జర్నలిస్టుల ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలి.
వార్త వినగానే కవరేజ్కి వెళ్ళిన రిపోర్టర్లపైన దాడి చేసిన మోహన్ బాబు కుటుంబానికి సంబంధించి దాడి చేయడం సిపిఐ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడున్న మిత్రుల లోగోలను తీసుకొని వాళ్ళపైన దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆయన పైన కేసు నమోదు చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. పత్రికా విలేకరులకు స్వేచ్ఛ కల్పించే విధంగా ప్రభుత్వం కూడా కృషి చేయాలని చెప్పేసి చెప్తున్నాం. దాంతోపాటు రిపోర్టర్లందరికీ కూడా రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.